ఎన్టీఆర్ ఫ్లెక్సీ వివాదంపై నోరు విప్పారట వైఎస్ షర్మిల. నందమూరి బాలకృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు షర్మిల హాట్ టాపిక్గా మారింది. అసలు తన సొంత అన్న అయినటువంటి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిని నిజంగానే తొక్కిబట్టి నారదీస్తోందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి అటు పక్కలో బల్లంలాగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేనాని పవన్ కళ్యాణ్ ఉండగా ఇప్పుడు షర్మిల తయారయ్యారు. షర్మిల అసలు మామూలుగానే వైఎస్ఆర్ టీపీ అని తెలంగాణలో పార్టీ పెట్టుకుంటే పోనీలే అన్నే అక్కడ పెట్టుకోమని ఐడియా ఇచ్చాడేమో అనుకున్నాం. కానీ ఇక్కడ కాంగ్రెస్లో చేరడంతో గ్రూప్ రాజకీయాలు అనుకున్నాం. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిపై ఆమె చేసిన టార్గెట్ అయితే అసలు మామూలుగా లేదు. జగన్మోహన్ రెడ్డిని నిజంగానే ఒక రేంజ్లో అయితే కడిగి పడేస్తోంది. ఆస్తి కోసం వెడితే తనని కొట్టాడని, అలాగే అలాంటి అవినీతి పరుని ఎక్కడా చూసుండవని, కావాలంటే తల్లే సాక్ష్యం అంటూ చెప్తూ జగన్మోహన్ రెడ్డి సంబంధించిన విషయాల్ని ఒక్కొక్కటి బయటపెడుతుంటే ఇంత దుర్మార్గుడా అనిపించే విషయం అయితే బయటకు వస్తుంది. అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో కూడా నందమూరి బాలకృష్ణ అలాగే చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ని అలాగే చూస్తున్నారని, ఎన్టీఆర్ వస్తే ఎన్టీఆర్ ఏం చేసేస్తారో, ఎక్కడ అన్నీ తీసుకుని వెళ్ళిపోతారన్నటువంటి దృష్టితో ఆయన్ని పక్కన పెడుతున్నారు. ఆయనకు కావాల్సింది మీ కుటుంబం యొక్క పేరు ప్రఖ్యాతులు కాదు, మీ ప్రేమ అభిమానం చూపిస్తే చాలు, అన్నీ ఆయనే తెచ్చి పెడతారు. అందుకే మీరు ఎప్పుడు ఎన్టీఆర్ని తక్కువ వేయొద్దు అంటూ మరి షర్మిల గారు చెప్తూ ఉండగా ఈ విషయం తెలిసి బాలయ్య అయితే షాక్ అయిపోతున్నారు. నందమూరి జూనియర్ ఎన్టీఆర్ భవిష్యత్తు తెలుగుదేశం పార్టీకి అంటూ చెప్తోంది షర్మిల.